ఈ కేఎఫ్సీ యాడ్ చూస్తే శాటన్ మనిషిని ఎంత ఘోరంగా చేస్తుందో మీకే తెలుస్తుంది. స్టార్టింగ్ ఒక అబ్బాయి ఒక ఫారెస్ట్లో ఉంటాడు. అండ్ అక్కడ ఒక చికెన్ కూడా ఉంది. అండ్ ఆ చికెన్కి డైరెక్ట్ ఐ కాంటాక్ట్ ఇస్తూ ఉంటాడు. అండ్ పైనుంచి ఒక జాకెట్ వస్తుంది ఒక అమ్మాయికి, సేమ్ కలర్ క్లోత్స్ వేసుకుని ఉంది అది కూడా. వీడి దగ్గరకు వచ్చేసరికి అండ్ సడన్గా అందరూ వచ్చేసారు, సేమ్ కలర్ డ్రెస్ ఉంది. అండ్ ఒక రిచువల్ లాగా స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఆ అబ్బాయి డ్రెస్ కూడా చేంజ్ అయిపోయింది, ఎగురుతున్నారు, సడన్గా పడిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. నెక్స్ట్ సీన్ చూస్తే ఒక గోల్డెన్ ఎగ్, వీళ్ళందరూ ఊరేగిస్తున్నారు ఆ గోల్డెన్ ఎగ్ని. ఒక కల్ట్ లాగా ఉంది ఇదంతా సేమ్ క్లోతింగ్తో. అండ్ వీడికి అర్థమైందో లేదో తెలియదు కానీ వీడు మొత్తం అసలు ఏం అర్థం కాలేనట్లు ఉన్నాడు. అండ్ అక్కడ చూస్తే లేక్, కంప్లీట్ గ్రేవీ లేక్, అది బాయిలింగ్. వీడు నన్ను పట్టుకుని ఒక సూట్ కేసు లాగా తీసుకుని వెళ్ళిపోతుంది. చూస్తున్నారా? ఆ సూట్ కేసుని పట్టుకుని తీసుకెళ్తున్నట్లు ఆ గ్రేవీలోకి వెళ్ళి అండ్ డైరెక్ట్గా లోపలికి ముంచేస్తుంది, చంపేస్తుంది. చూస్తున్నారా? ముంచేసి చంపేసి లైక్ ఆ బబుల్స్ చూస్తున్నారు కదా. అండ్ ఫైనల్లీ ఒక చికెన్ పీస్ లాగా బయటకు వచ్చాడు. బిలీవ్ ఇన్ చికెన్, అర్థమవుతుందా? లేకంటే ఒక కేఎఫ్సీకి ఉండాల్సిన యాడ్ చికెన్తో సంబంధించింది, కానీ ఒక మనిషిని చంపేసి లైక్ ఆ బబుల్స్ అంటే ఎంత డిస్టర్బింగ్. అసలు నేను నా జీవితంలో ఎప్పుడు కేఎఫ్సీ యాడ్ని ఎలాంటిది నేను ఎప్పుడు చూడలేదు. కేఎఫ్సీ కాదు, ఏ యాడ్ని ఇంత దరిద్రమైన యాడ్ ఎక్కడ చూడలేదు. They are not even hiding anymore. Satan మనుషులందరినీ ఇలానే చేసేసి మొత్తం అందరినీ సర్వనాశనం చేసేస్తుంది. తర్వాత మనుషులను కూడా పీక్కు తినేస్తారు జనాలు. జాగ్రత్తగా ఉండండి.